హాయ్ వియర్స్, ఇక్కడ చూస్తున్నారా పెరుగు కలుపుతున్నాను కదా, ఇవి పునుగులండి. పెరుగు పునుగులు ఎలా చేశాను, ఏమేం కావాలో చూసేద్దాం. దానికి ఒక పెద్ద కప్పు ఇడ్లీ పిండి తీసుకున్నానండి. ఇడ్లీలు వేసేసుకున్నాక లాస్ట్కి వచ్చేసరికి మనం ఇడ్లీకి రుచిగా ఉండదండి. అటువంటప్పుడు పునుగులు చేసుకొని పెరుగులో వేసుకుందాము. దానికి కావాల్సింది పెద్ద కప్పు ఇడ్లీ పిండి, బియ్యం పిండి, పెరుగు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ తురుము, టమేటాలు, సన్నగా తరిగిన కొత్తిమీర, ఉప్పు రుచికి తగ్గట్టుగా జీలకర్ర, తిరగమాత పెట్టుకోవడానికి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. పునుగులు వేసుకోవడానికి మంచినీళ్ళు అండి. అంటే మనం వేడివేడి పునుగులు ఈ నీళ్ళల్లో డిప్ చేసుకుంటామండి, డైరెక్ట్గా పెరుగులోకి వేయకుండా. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి తీసేసుకొని అందులో ఇడ్లీ పిండి అంతా వేసేసుకుందాము. ఇప్పుడు బియ్యం పిండి వేసి కలుపుకొని వరుసగా ఉల్లిపాయ, టమేటా, పచ్చిమిరపకాయ. మనం ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉప్పు వేస్తామండి, కానీ ఏంటంటే ఈ ఉల్లిపాయ, టమేటా, పచ్చిమిరపకాయ అనేది యాడ్ చేస్తున్నాం కదా, దానికి తగ్గట్టుగా కొద్దిగా మనం ఉప్పు వేసుకోవాలి. బియ్యం పిండి కూడా వేసాం కదండి, అందువల్ల ఉప్పు తగ్గుతుంది. దానికి తగ్గట్టుగా మనం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. జీలకర్ర కూడా వేసేసాను. బాగా కలిపేసేసుకొని మనం పునుగుల పిండి ఎలా చేసుకుంటాం అలా రెడీ చేసేసుకోవాలండి. ఈ టమేటా ఎందుకు వేసానంటే రుచిగా ఉంటుందండి. మనం పునుగు తినేటప్పుడు టమేటా అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా పలచగా ఉంది. మళ్ళీ ఒక చెంచా నేను బియ్యపిండి వేసుకుంటున్నాను దీనికి తగ్గట్టుగా. చూడండి, రెండు చెంచాలు వేసాను. మళ్ళీ కలిపేసేసుకుందాం, మీకు చూపిస్తానండి. పునుగు పలచగా అయిపోతే కనుక మనకి షేపు రాదండి. చక్కగా ఇట్లా కలిపేసేసుకుని నీళ్లు కూడా రెడీ చేసేసుకుని మనం పునుగు వేసేసుకుందాం. చూడండి, పిండి ఇలా ఉండాలండి. మనం చక్కగా పునుగు వేసేటప్పుడు ఇలాగా వేసుకోవడానికి వీలుగా మనకి పల్చగా లేకుండా ఉండాలి. నూనె కూడా బాగా వేడెక్కిందండి. ఇప్పుడు పునుగులు వేసేసుకుందాము. ఎప్పుడన్నా పెరుగు ఎక్కువ ఉన్నదనుకోండి, చక్కగా ఇట్లా టేస్ట్ చేసి చూడండి. మనకి ఇడ్లీ పిండి కూడా చివరికి వచ్చేసాక ఇడ్లీ బాగోదు. అటువంటప్పుడు పునుగులుగాను అట్లా మనం వేసుకుంటాం కదా, వెరైటీగా పెరుగుతోటి పునుగు తయారు చేసుకొని చూడండి. టమేటా తప్పనిసరిగా వేయండి. తినేటప్పుడు టమేటా చాలా రుచిగా ఉంటుందండి పునుగు తినేటప్పుడు. ఇవి మనము గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోకూడదండి. బాగా రెడ్గా వేయించద్దు, కొద్దిగా వేగి మనకి కలర్ మారిపోయి లైట్ గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేసేయండి. పునుగు అనేది జనరల్గా మనం బాగా ఎర్రగా వేయించుకుంటాము, అలా వేయించద్దండి. కొంచెం మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ రాగానే, అంటే పచ్చిపోయే వరకు వేయించేసుకుని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారా, పునుగులు వేగుతున్నాయి. ఆల్రెడీ నూనె వేడిగా ఉంది కదా. నేను ఎప్పుడూ కూడా ఆయిల్ అనేది ఫస్టే నేను లో ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకుంటానండి. ఈ మనం ఈ ప్రొసీజర్ అంతా చేసుకునే లోపల నూనె కాగిపోతుంది, టైం అనేది మనకి సేవ్ అవుతుందండి. చూసారా, ఇప్పుడు డైరెక్ట్గా మనం నూనెలోంచి తీసేసి ఈ నీళ్ళల్లో వేసేసుకుందాం. మనము పెరుగు వడలు చేసుకునేటప్పుడు కూడా గారెలు ఇలాగే వేసుకోవాలండి. గారె అనేది మనకి నీళ్లు పీల్చుకొని చక్కగా సాఫ్ట్గా అయిపోతుందండి. తర్వాత మనకి రెండు నిమిషాల తర్వాత తీసేసి పెరుగులో వేసుకోవచ్చండి.
చూస్తున్నారా? మళ్ళీ ఇంకొకసారి పునుగు వేస్తున్నానండి. వేసేసుకుని మనం రెడీ చేసుకుందాము. ఈ రెండోసారి వేసేసి పునుగు వేగే లోపల మనం పెరుగు అనేది రెడీ చేసేసుకుందామండి. రెండో వాయ మనం పునుగు వేసేసుకుందాము. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుందండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇడ్లీ పిండి ఎప్పుడన్నా పులిసినప్పుడు కానీ లేదు లాస్ట్కి వచ్చినప్పుడు కానీ ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు మనం పెరుగు అనేది రెడీ చేసేసుకుందామండి. ఇవి వేగే లోపల ఒక బౌల్ తీసేసుకొని మనం దాంట్లో చక్కగా ఈ పెరుగంతా వేసేసుకొని విస్కర్ తోటి చక్కగా సాఫ్ట్గా చేసేసుకుందామండి. ఇట్లాగ మనకు గడ్డలు గడ్డలుగా లేకుండా పెరుగంతా కూడా సాఫ్ట్గా చేసేసుకుందాము. ఇలాగా సాఫ్ట్గా చేసేసుకున్న తర్వాత ఇందులో మనం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి పెరుగు చప్పగా ఉంటుంది కదండి, రుచికి తగ్గట్టుగా మనం ఉప్పు వేసేసుకుని, అంటే పునుగుల్లోనూ ఉప్పు ఉంది, పెరుగు చప్పగా ఉంటుంది. పునుగు ఇందులో పడంగానే మనకి చప్పగా అయిపోతుంది అన్నదల్లా కొద్దిగా ఉప్పు అనేది పెరుగులో వేసుకోవాలి. ఈ పునుగులు నీళ్ళల్లోంచి తీసేసి మనం ఈ పెరుగులో వేసేసుకుందామండి. నీళ్లు ఏమి మనం పిండాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇట్లా చేత్తో తీసేసి ఈ పునుగుని చూసారా, ఈ కలర్ చాలండి, మరీ ఎర్రగా వేయించుకోకూడదు. చక్కగా ఈ కలర్ అయితే మనకి పునుగు తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, జీలకర్ర అన్నీ వేసాం కదా, చాలా రుచిగా ఉంటుంది. అన్నీ కూడా నేను తీసేసి ఇందులో వేసేసానండి పెరుగులో. ఇప్పుడు దీనికి మనం తిరగమాత పెట్టుకోవాలండి. పైనుంచి ఈ పెరుగుకి కొద్దిగా నూనె తీసేసుకొని ఆవాలు, జీలకర్ర బాగా కొంచెం వేగి చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కరివేపాకు కూడా వేసేసి మనం ఈ పెరుగులో వేసిన పునుగుల మీద వేసేసుకుందామండి. వేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు మనం రెండో వాయి వేసుకున్నాం కదా పునుగులు, అవి చూడండి ఎర్రగా వేయించాను. ఇవి ఇట్లా పునుగులుగా తీసుకుంటామండి. పునుగులు తిన్న తర్వాత పెరుగు పునుగులు అనేవి తింటాము. అందుకని పిల్లలు ఇష్టపడరండి పెరుగుది, అందువల్ల నేను ఇట్లాగా వాళ్ళ కోసం పునుగులు చేశాను. పల్లీ చట్నీ చేశానండి. పల్లీ చట్నీతోటి ఇట్లా పునుగులు మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు. అలాగే పెరుగు పునుగులు కూడా చేశాను చూడండి, కలర్ చూసారా. ఇప్పుడు దీనిపైన మనం క్యారెట్, కొత్తిమీర వేసేసి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. మనం మన బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినచ్చు, నైట్ డిన్నర్ లాగా కానీ మనం నైట్ టైం అయినా తీసుకోవచ్చండి, మన ఇష్టము. మొత్తం కలిపేసేసుకుందామండి. కరివేపు మనం కొత్తిమీర, క్యారెట్ వేసాం కదా, ఇవన్నీ కూడా బాగా కలిపేసేసుకుందాము. కలిపేసేసుకొని పెరుగంతా పునుగులకు పట్టేటట్టుగా మనం కలుపుకోవాలి. కలుపుకొని సాఫ్ట్గా అయిపోయినాయి కదా, ఆల్రెడీ మనం నీళ్ళల్లో వేసాం కదా పునుగులన్నీ కూడా వేడివి, ఆల్రెడీ సాఫ్ట్గా అయిపోయినాయి. మంచినీళ్ళు అవి పీల్చుకున్నాయండి.
ఇలాగ మొత్తం కలిపేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవటమేనండి. మీకు చూపిస్తున్నాను చూడండి, పునుగు ఈ కలర్ ఉంటే చాలు. ఇప్పుడు మొత్తం కలిపేసేసుకుందాం మనం. పెరుగులో ఈ పునుగులన్నీ జాగ్రత్తగా కలుపుకోవాలండి. మీరు ట్రై చేయండి. Thank you.